Hi friends, inter pass అయిన వారికి శుభవార్త. ఇంటర్ లేదా డిప్లొమా విద్యార్హతతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో గ్రూప్ ఎక్స్, గ్రూప్ why ట్రేడ్లో airmen పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ 2020 నవంబర్ 27న ప్రారంభమై అప్లై చేయడానికి నవంబర్ 28 చివరి తేదీ కానుంది. అంటే అప్లై చేయడానికి కేవలం 2 రోజులు మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ 2 రోజుల్లో దరఖాస్తు చేసుకోవాలి. వేర్వేరు పోస్టులకు వేర్వేరు విద్యార్హతలున్నాయి. దరఖాస్తు చేసే ముందు నోటిఫికేషన్ పూర్తిగా చదివి విద్యార్హతలు ఉన్నాయో లేదో తెలుసుకోవాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు airmenselection.c.in వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. ఇదే వెబ్సైట్లో అప్లై చేయాలి కూడా. దరఖాస్తు లింక్ నవంబర్ 27న యాక్టివేట్ అవుతుంది. ఇక దరఖాస్తు చేసుకున్న వారికి రిక్రూట్మెంట్ ర్యాలీ 2020 డిసెంబర్ 10 నుంచి డిసెంబర్ 19 మధ్య జరుగుతుంది. NEW DELHI, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరిలో ర్యాలీలు ఉంటాయి. ర్యాలీ వివరాలన్నీ నోటిఫికేషన్లో చూసి తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యమైన సమాచారం, 2020 నవంబర్ 27 ఉదయం 11 గంటల నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అవుతుంది. దరఖాస్తు ప్రక్రియకు చివరి తేదీ 2020 నవంబర్ 28 సాయంత్రం 5 గంటల వరకు. రిక్రూట్మెంట్ ర్యాలీ విద్యార్హత 12వ తరగతి లేదా తత్సమాన పరీక్షలు కనీసం 50 మార్కులతో పాస్ కావాలి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఇంగ్లీష్లో 50% కన్నా ఎక్కువ మార్కులు ఉండాలి. Mechanical, electrical, electronics, automobile, computer science, instrumentation technology, information టెక్నాలజీలో 3 ఏళ్ల డిప్లొమా కోర్స్ పాస్ అయిన వారు కూడా అప్లై చేయవచ్చు. వయోపరిమితి వచ్చేసి 2000 జనవరి 17 నుంచి 2003 డిసెంబర్ 30 మధ్య జన్మించిన వారే ఉండాలి. ఫిజికల్ ఫిట్నెస్ టెస్టు, రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామ్ ద్వారా ఎంపిక చేస్తారు. పెళ్లి కాని పురుషులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలకు వెబ్సైట్ URL కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడమైంది, గమనించగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.